మన సినిమా రంగంలోకి ఎందరో హీరోయిన్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అయితే ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఒక టైంలో పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో Tollywood ఇండస్ట్రీలో తెలుగు హీరోయిన్లు ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన టైం అది. పంతొమ్మిది వందల తొంభైలో Tollywood ఇండస్ట్రీలో హీరోయిన్లుగా, స్టార్ హీరోయిన్లుగా చక్రం తిప్పిన హీరోయిన్లలో ఆమని కూడా ఒకరు. ఆమని గారు ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. ఈవీవి సత్యనారాయణ గారి దర్శకత్వంలో వచ్చిన జంపలకిడి పంబ సినిమాతో మన తెలుగు చలనచిత్ర సీమ రంగానికి హీరోయిన్గా పరిచయం అవ్వడం, మొదటి సినిమాలోనే తన సహజసిద్ధమైన నటనతో అలరించడం మాత్రమే కాదు, బెస్ట్ యాక్ట్రెస్గా నంది అవార్డులను కూడా అందుకుంది. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం ఆమని సినీ కెరియర్ని మలుపు తిప్పే రాత్రికి రాత్రే స్టార్ హీరోయిన్గా వరుస సినిమా అవకాశాలతో Tollywood ఇండస్ట్రీలో ఒక దశాబ్దం పాటు స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది. అలాంటి ఆమని కేవలం గ్లామరస్ పాత్రలు మాత్రమే కాదు, ముఖ్యంగా పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రలకి పెట్టింది పేరుగా ఎస్వి కృష్ణారెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన శుభలగ్నం సినిమా ఆమె సినీ కెరియర్లో ఓ మైలురాయిగా నిలిచిపోయిందని చెప్పాలి. అలాంటి ఆమని నటించిన సినిమాలు అంటే మనందరికీ టక్కున గుర్తొచ్చే బాపు గారి దర్శకత్వంలో వహించిన మిస్టర్ పెళ్ళం కావచ్చు, శుభలగ్నం కావచ్చు, శుభ సంకల్పం, మావి చిగురు, ప్రియమైన శ్రీవారు, ఇలా ఎన్నో సినిమాలు. ఓ పక్క తెలుగులోనే హీరోయిన్గా రాణిస్తూ స్టార్ హీరోయిన్గా హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని, ముఖ్యంగా మహిళా ప్రేక్షకాభిమానాన్ని అందుకున్న ఆమని తెలుగులోనే కాదు తమిళ్లోనూ కన్నడలోనూ వరుస సినిమాలతో స్టార్ హీరోయిన్గా గుర్తింపు. అలాంటి ఆమె తన సినీ కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే తమిళ చిత్రసీమ రంగానికి ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్న ఖాజా మొయినుద్దీన్తో ప్రేమలో పడి పంతొమ్మిది వందల తొంభై ఆరులో పెళ్లి చేసుకుంది. ఇక పెళ్లి తర్వాత మళ్లీ సినిమా రంగం వైపు తొంగి చూడలేదు. ఇక రెండు వేల నాలుగులో సపోర్టింగ్ యాక్ట్రెస్గా సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించింది తల్లి పాత్రలతో. ఆ నలుగురు సినిమాతో సపోర్టింగ్ యాక్ట్రెస్గా మళ్లీ వరుస సినిమాలతో నేటికి అలరిస్తూ మరోపక్క బుల్లితెర రంగంలో పలు షోస్కి జడ్జిగా, అంతేకాకుండా ఈటీవీ, జెమినీ టీవీ వంటి ఛానల్స్లో ప్రసారమయ్యే డైలీ టీవీ సీరియల్స్లోనూ తల్లి పాత్రలోనూ నటిస్తూ వెబ్ సిరీస్లో కనిపిస్తూ చాలా బిజీగా తన సెకండ్ ఇన్నింగ్స్తో దూసుకెళ్తోంది. మరి అలాంటి ఆమని సినీ ప్రయాణం గురించి ప్రతి ఒక్కరికి తెలిసినదే అయినప్పటికీ ఆమెని ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆమె భర్త ఎవరో, అతడు ఏం చేస్తుంటాడో, ఎందుకు ఆమెని తన భర్తతో దూరంగా ఉంటుందో తెలిస్తే నోరెళ్ళబెట్టవలసిందే. అవునండి, నేను చెప్పేది అక్షరాల నిజం. ఒక్కసారి ఆ విషయంలోకి తొంగి చూస్తే, మరి ఇంతకీ ఆమని గారు బయటపెట్టిన అసలు నిజం విషయాల్లోకి వెళ్తే, ఆవిడ చెప్పుకొస్తూ తన సినీ కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లో అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే కన్నడ ప్రొడ్యూసర్ అయిన ఖాజా మొయినుద్దీన్ని పెళ్లి చేసుకున్నానని. మాది మతాంతర వివాహమే అయినప్పటికీ ఇంట్లో పెద్దల అంగీకారంతో పెళ్లి జరిగింది.
ఆయన ఎంత మంచివారంటే నాతో పెళ్ళయ్యి కొడుకు కూతురు పుట్టిన సమయానికి, సాధారణంగా పెళ్ళైన తర్వాత ఆడవాళ్లు మతాంతర వివాహం చేసుకుంటే భర్త మతంలోకి మారిపోతూ ఉంటారు. నా భక్తి శ్రద్ధలు చూసి ఆయనే హిందువుగా మారిపోయి నాతో పాటు ప్రతి శనివారం గుడికి వస్తారు. ఆయనకి నాన్ వెజ్ లేనిది ముద్ద దిగదు. అలాంటిది శనివారం మాత్రం ఆయన కూడా నాన్ వెజ్ తినకుండా ప్యూర్ వెజిటేరియన్గా మారిపోయారు అంటూ తన భర్త గురించి చెప్పుకొచ్చింది. అంతేకాదు, కొన్ని సందర్భాల్లో తన భర్త ఒకానొక సమయంలో ఆయన ప్రొడ్యూసర్గా రాణిస్తున్న రోజుల్లోనే ఉన్న డబ్బునంత సినిమాల్లో పెట్టడం, పైగా డేట్లు దొరక్కపోవడంతో మానసిక ఆందోళనకి గురయ్యి బలవన్మరణానికి పాల్పడే ప్రయత్నం చేశాడు. ఆ సమయంలో అందరూ అనుకున్నారు నేను బలవన్మరణానికి పాల్పడ్డానని. నిజానికి అది నేను కాదు, నా భర్త డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అలా ప్రయత్నం చేయడం జరిగింది. ఆ తర్వాత ఆస్తులన్నీ అమ్మేసి అప్పులన్నింటినీ తీర్చేయడం జరిగింది. ఇక తర్వాత మా ఇద్దరి మధ్య కొన్ని మనస్పర్ధలు రావడంతో కలిసి ఉండడం కంటే మా పిల్లలు కూడా పెరుగుతుండడంతో సామరస్యంగా విడిపోయి స్నేహపూర్వకంగా ఎవరి జీవితాలు వాళ్ళు గడపడం నయం అనుకున్నాము. అందుకే మా ఇద్దరి మధ్య ఇప్పుడు ఎలాంటి గొడవలు లేవు. మేము వేరువేరుగానే ఉంటున్నాము. నేను నా భర్తతో కలిసి ఉండట్లేదు. నేను, నా కొడుకు, కూతురు, అమ్మ ఓ చోట ఉంటున్నాము. ఇక ఈ మధ్య కాలంలో ఓ పక్క సినిమాలతోనూ వెబ్ సిరీస్తోనూ చాలా సమయంలో అవుట్డోర్స్ కంటూ వెళ్తూ రోజుల తరబడి రాకుండా ఉండడంతో నేను నా కొడుకు కూతుర్ని బాగా మిస్ అవుతూ ఉంటాను. అమ్మే నా పిల్లల్ని దగ్గరుండి చూసుకుంటోంది. ఒక్కసారి సినిమా షూటింగ్ ముగించుకొని ఇంటికి వచ్చాను అంటే ఇక వేరే ప్రపంచం అంటూ లేదు, నాకు నా పిల్లలే నా ప్రపంచం అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాన్ని తాను తన భర్తతో కలిసి ఉండట్లేదని, అంతేకాకుండా హీరోయిన్గా మొదటి రోజు నుండి నేటి వరకు తనకి అండగా, తోడుగా, నీడగా మానసిక ధైర్యాన్ని ఇస్తూ మా అమ్మ ఎప్పుడూ నాతోనే ఉన్నది. ఇప్పుడు కాస్త పెద్ద ఆవిడ అవ్వడంతో ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు. అమ్మని నేనే చూసుకుంటున్నాను అంటూ ఆమని ఎంతో ఎమోషనల్ అవుతూ ఎప్పుడూ లేని విధంగా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన మనకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాన్ని తాను తన భర్తతో ఎందుకు దూరంగా ఉంటున్నాను అంటూ తన జీవితంలో ఎదుర్కొన్న ఒడిదుడుకుల గురించి ఆవిడ షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఏది ఏమైనప్పటికీ ఈ మధ్య కాలంలో సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు, అందులోనూ పెళ్లిళ్ళు చేసుకుని కొంతకాలం కాపురం చేసి పిల్లలు పుట్టిన తర్వాత మనస్పర్ధలతో విడిపోతున్న నేపథ్యం, సరిగ్గా ఇలాంటి సమయంలోనే మన Tollywood ఇండస్ట్రీలో పంతొమ్మిది వందల తొంభైలో Tollywood స్టార్ హీరోయిన్గా రాణించిన ఆమని కూడా తన భర్తకి దూరంగా ఉంటున్నాను అంటూ ఆవిడే స్వయంగా షేర్ చేసిన ఈ విషయమే ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.